Tanishq బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై 20% వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. Tanishq, Kurnool road, Ongole.
Siddhartha karate association ఆధ్వర్యంలో 43వ జాతీయ స్థాయి కరాటే పోటీలు ఒంగోలు మినీ స్టేడియం నందు ప్రకాశం జిల్లా SP AR దామోదర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో 12 రాష్ట్రాల నుంచి 700 మంది కరాటే క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కరాటే అసోసియేషన్ నాయకులు నల్లూరి మోహన్ రావు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మండవ మురళీకృష్ణ, ప్రతిభా విద్యా సంస్థల అధినేత నల్లూరి మోహన్ రావు, మారేల సుబ్బారావు, మండవ సుబ్బారావుతో పాటు వివిధ జిల్లాల నుంచి వచ్చిన కరాటే కోచ్లు పాల్గొన్నారు.
All over the country, the candidates, their parents and well-wishers, welcome to everybody to Ongole. I wish all the people to get the good result and play with the team spirit. I wish you all the best of the Ongole police. Thank you.
Thank you, sir.
Sir, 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 sir. Sir, ఇప్పుడు ఇవ్వండి సార్. సార్, ఇప్పుడు ఇవ్వండి.
గౌరవ డిఎస్పీ గారిని.
Good morning to everybody. ఈరోజు నేషనల్ వైడ్ కరాటే కాంపిటీషన్స్ మన ఒంగోలులో పెట్టడం చాలా హ్యాపీగా ఉంది. అలాగే దీంట్లో మన ఆంధ్రప్రదేశ్, అలాగే ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరూ కూడా టీమ్ స్పిరిట్తో పార్టిసిపేట్ చేసి మంచి రిజల్ట్ తీసుకొని రావాలి. అలాగే ప్రకాశం జిల్లాకు కూడా మంచి దీంట్లో రివార్డులు రావాలనేసి, అందరూ గెలవాలని మన జిల్లా తరఫున నేను అందరికీ అభినందన తెలియజేస్తున్నాను. Thank you. అలాగే ఈ ఆర్గనైజ్ చేసినటువంటి కమిటీకి, అలాగే దీనికి స్పాన్సర్స్ అందరికి కూడా నా తరఫున, మా డిపార్ట్మెంట్ తరఫున, ఎందుకంటే ఈ విద్యార్థుల్లో ఉన్నటువంటి ఈ యొక్క స్పోర్ట్స్ మీద ఉన్నటువంటి ఒక ఆకాంక్షని ఇంకా దీన్ని ఎంకరేజ్ చేయటం, ప్రోత్సహించడం వల్ల వాళ్ళు ఇంకా మంచిగా తయారవుతారు. అలాగే మన ఒక స్పోర్ట్స్ పాలసీ కింద వీళ్ళు కూడా బాగా డెవలప్ అవుతారు అనేసి, అలాగే దీన్ని ప్రోత్సహించినటువంటి మురళి, శ్రీనివాస్, అలాగే మోహన్ రావు గారు, వాళ్ళ టీం అందరు కూడా నా తరఫున మరొకసారి అభినందనలు. Thank you.
Good morning all. ఈరోజు మా సిద్ధార్థ కరాటే అకాడమీ 43 వార్షికోత్సవ సందర్భంగా మీ ఒంగోలులోని మినీ స్టేడియంలో నేషనల్ కరాటే టోర్నమెంట్ నిర్వహించాము. దీనికి ముఖ్య అతిథిగా మన గౌరవనీయులు మన సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ AR దామోదర్ గారు వచ్చేసి పిల్లల్ని అభినందించి, అలాగే కోచెస్ అందరికీ అభినందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి నిశ్చయించారు.
ఇక్కడ పాల్గొన్న టీమ్స్ స్టేట్ ఇండియా వైడ్ ఈ టీమ్స్ మొత్తం మన దగ్గరికి వచ్చాయి. ఈ కార్యక్రమం మిగతా అందరూ ఈవినింగు మన గౌరవనీయులు ఒంగోలు ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు, అలాగే గిద్దలూరు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారు, సంతనూతలపాడు ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు, అలాగే మన దామచర్ల సత్య గారు, నూకసాని బాలాజీ గారు, అలాగే రవినాయుడు గారు ఈ కార్యక్రమానికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి వస్తున్నారు. మీరందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలి. ఇక్కడ విచ్చేసిన పిల్లలకు, అలాగే వాళ్ళ తల్లిదండ్రులకు, అలాగే కోచెస్కి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన సిద్ధార్థ కరాటే అకాడమీ ఆధ్వర్యంలో 43వ వార్షికోత్సవం సందర్భంగా జాతీయ ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ 2025 పోటీలను ఇప్పుడే మన గౌరవ ఎస్పీ గారు ప్రారంభించి పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ వారి యొక్క ఆశీస్సులని అందజేశారు. ఈ కార్యక్రమంలో 12 రాష్ట్రాల నుంచి 700 మంది క్రీడాకారులు వారి యొక్క ప్రతిభను నిరూపించుకుంటా ఉన్నారు. వారిని ప్రోత్సహించినటువంటి తల్లిదండ్రులకి, కోచెస్కి ముందుగా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ పోటీలని కరాటే అంటేనే ఆత్మరక్షణ కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంతో ప్రోత్సహిస్తూ ఉంది. పాఠశాల స్థాయిలో విద్యార్థినులకు, ముఖ్యంగా ఆడపిల్లలకి ఆత్మరక్షణ కోసం కరాటే అవసరం అని చెప్పని ప్రభుత్వాలు ప్రోత్సహిస్తూ ఉన్నాయి. అందులో ఈ ప్రభుత్వం కొత్తగా ఒక నిర్ణయం తీసుకుంది. క్రీడలలో రిజర్వేషన్ కనుక ఉన్నట్టయితే, క్రీడలలో కనుక ప్రతిభను చాటినట్లయితే 3% రిజర్వేషన్లు ప్రభుత్వం కల్పించింది. ఈ మధ్యకాలంలో ముఖ్యంగా కరాటేకి ఆదరణ చాలా ఎక్కువగా ఉంది. అందుకనే మా సిద్ధార్థ కరాటే అకాడమీ ఎక్కడా కూడా వెనక్కి వెళ్లకుండా గత సంవత్సరం రాష్ట్ర స్థాయి పోటీలను విజయవంతంగా నిర్వహించింది. అలానే ఈ సంవత్సరం జాతీయ ఛాంపియన్షిప్ పోటీలని చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. అలానే సాయంత్రం జరిగేటటువంటి బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమాన్ని కూడా మన నగరంలో ఉన్నటువంటి ప్రముఖులు, అలానే విద్యార్థిని విద్యార్థులు, వారి యొక్క తల్లిదండ్రులు అందరూ పాల్గొని విజయవంతం చేస్తారని చెప్పని కోరుకుంటూ ఉన్నాం.
KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS general surgery. Doctor M Ramakrishna, MBBS DNB anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD general medicine.
మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.